అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. సంక్రాంతి పండుగలో పండుగ అంతా ఒక ఎత్తు అయితే ఒకరోజు పెద్దలకి పెట్టుకుంటాం చూడండి. సంక్రాంతి పండుగలో పెద్దలకి బట్టలు పెట్టుకునే రోజు ఉంటుంది, కనుమ రోజు. ఆ రోజున మనం పెద్దల్ని తలుచుకుని వారికి ఇష్టమైన ఏయో పదార్థాలను, తినే పదార్థాలు అవి పెట్టి వాళ్ళకి బట్టలు పెట్టుకుని ఆ బట్టల్ని మళ్ళీ మనం ప్రసాదంగా స్వీకరించి కట్టుకుంటూ ఉంటాం. అది ప్రతి ఇంట్లోనూ చేస్తూ ఉంటారనుకోండి. మన పెద్దలు కొన్ని సాంప్రదాయాలు చాలా ముందు చూపుతో ఆలోచించి పెట్టి ఉంటారు అని అనిపిస్తుందండి. ఎందుకంటే మన ఉరుకులు పరుగుల జీవన ప్రయాణంలో గతాన్ని మనం ఎక్కువ గుర్తు తెచ్చుకోము. అలానే మన పెద్దల్ని కూడా ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడో ఎప్పుడో గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. ఎక్కడ మన తరాలు ముందు తరాలు కొంచెం బిజీలో పడి వాళ్ళని మరిచిపోతారేమో అన్నట్లుగా ఈ పెద్దలకి బట్టలు పెట్టుకునే కార్యక్రమం, పెద్దల్ని తలుచుకునే కార్యక్రమం పెద్ద పండుగ రోజున, సంక్రాంతి రోజున పెట్టడం మాత్రం చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే సంక్రాంతి పండుగకి అందరూ కూడా ఒక దగ్గర చేరతారు. పండుగకి అందరూ ఆడపిల్లలు పుట్టింటికి రావటం ఇటువంటివన్నీ ఉంటాయి కదా. చక్కగా ఇలాంటప్పుడు తల్లిదండ్రుల్ని తలుచుకునే అవకాశం దొరుకుతుంది అనమాట అండి. ఈరోజు మా అత్తమామలకి మేము బట్టలు పెట్టుకుంటున్నామండి. మన ఆనంద నిలయం గృహప్రవేశంలో మా అత్తయ్య గారి మామయ్య గారి విగ్రహాలను సర్ప్రైజ్గా తయారు చేయించి, అంటే మా ఆడపడుచులకి సర్ప్రైజ్ గిఫ్ట్గా వాళ్ళ అమ్మా నాన్నల విగ్రహాలని ఫంక్షన్లో అప్పటికప్పుడు ఓపెన్ చేసి చూపించామన్నమాట. వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారండి. ఎందుకంటే మా అత్తయ్య గారు మామయ్య గారు చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళండి. అంటే ఒక పెద్ద పదవి చేసో లేకపోతే బోలెడంత డబ్బు గడించేసో అలా కాదండి. మా మామయ్య గారు ఉద్యోగరీత్యా పెద్ద హోదాలో లిప్టన్స్లో ఆయన పెద్ద ఆఫీసర్గా చేశారు. ఆయన మాకు ఉద్యోగం కావాలండి, మేము చాలా అవస్థల్లో ఉన్నాం అని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆయన సాయం చేశారండి. అది కూడా అలాంటి ఇలాంటి సాయాలు కాదండి, వాళ్ళ జీవితాలు నిలబడిపోయేలాగా అంత చక్కగా అనమాట. అంటే కొందరికి ఉద్యోగాలు ఇప్పించటం, లేదా వాళ్ళకి ఒక వ్యాపకాలు చూపించటం, వాళ్ళ చేత బిజినెస్లు పెట్టించటం, ఇలా అనమాట అండి. అట్లానే మా అత్తయ్య గారు కూడా, మాది చాలా పెద్ద ఇల్లు అనమాట అండి. ఎదురుగుండా పోర్షన్స్ అవి కూడా ఉంటాయి కదా, అవి కూడా అత్తమ్మ గారు కట్టినవే. ఆ అద్దెకు ఉండే వాళ్ళ మంచి చెడులన్నీ కూడా మా అత్తయ్య గారు చూసేవాళ్ళండి. ఎవరన్నా ఏదన్నా ఇట్లా కొనుక్కోవాలి అంటే చాలండి, ఇంకా వాళ్ళు కొనుక్కునేంత వరకు మా అత్తగారు నిద్రపోయేవాళ్ళు కాదు.
ఇదిగో కావాలంటే నేను షాప్‌లో ఇప్పిస్తాను, తీసుకోండి. ఆ వస్తువు తీసుకోండి, ఈ వస్తువు తీసుకోండి అని. మా అత్తగారికి మంచి పేరు ఉండేది కాబట్టి ఆవిడ పేరు చెప్తే ఇచ్చేవాళ్ళు అనమాట అండి. వీళ్ళు నెమ్మదిగా కట్టుకునేవాళ్ళు. ఇదివరకు ఈఎంఐలు గట్రాలు ఏమీ లేవు కదండి పూర్వం రోజుల్లో. మా అత్తగారు ఈఎంఐలు ఇప్పించినట్టుగా ఇప్పించేవాళ్ళండి ఆమె నోటి మాట ద్వారా. అలా ఇంట్లో అద్దెకు ఉండే వాళ్ళందరికీ కూడా అంతో ఇంతో బంగారం అనో, వెండనో, సామాన్లనో, లేదా వాళ్ళ ఆస్తి కొనుక్కుంటుంటే ఈవిడ సాయం చేయటమో, లేకపోతే వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి సాయం చేయటమో, ఇట్లా అత్తయ్య గారు కూడా చాలా సాయం చేసేవాళ్ళండి. అన్నిటికీ మించండి మా అత్తయ్య గారు మామయ్య గారు ప్రతి నెల తొమ్మిదవ తారీఖున అన్నదానాన్ని చేసేవారండి. అది కూడా మాకు అమ్మ కాన్వెంట్ అని ఒక స్కూల్ ఉండేది, మామయ్య గారే పెట్టారు అది కూడా. అంటే అత్తయ్య గారు మామయ్య గారు జిల్లెళ్ళమూడి అమ్మగారిని పూజించేవారు అనమాట అండి. అమ్మ పేరునే ఆ అమ్మ కాన్వెంట్ అని పెట్టారు. భీమవరంలో మొట్టమొదటి కాన్వెంట్ అనమాట అండి అది. మామయ్య గారే దాన్ని పెట్టించారు. అలానే పిల్లలందరికీ కూడా అక్కడ చక్కగా చదువులు చెప్పటం ఇవన్నీను. ప్రతి తొమ్మిదవ తారీఖున ఆ ఆవరణలో నిరుపేదలకి, ఈ రిక్షా పుల్లర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కదా, వాళ్ళకి, యాచకులకి అందరికీ కూడా అన్నదానాన్ని నిర్వహించేవాళ్ళు. అవేవో ఈ మంచి పనులన్నీ కూడానండి వాళ్ళు విరాళాలు సేకరించో ఇంకొకళ్ళని అడిగో కాదండి, కేవలం మా మామయ్య గారి ఆ సంపాదనే అనమాట. సొంత సంపాదననే ఆయన కేటాయించేవారు. ఎవరన్నా ఇలా ఇస్తామని అన్నా మామయ్య గారు పుచ్చుకునేవాళ్ళు కాదండి. ఎందుకంటే ఆయన ఉద్యోగరీత్యా చాలా మంది ఆశ చూపిస్తూ కూడా మామయ్య గారు తీసుకోరు కాబట్టి ఇట్లా ఏమన్నా హెల్ప్ చేయండి అలా అన్నట్లుగా కూడా ఆయనకి ఇవ్వ చూపేవాళ్ళంట. అసలు అలా మాట్లాడితే ఇంకా అసలు వాళ్ళ వింపు కూడా చూసేవాళ్ళు కాదటండి మా మామయ్య గారు. అవన్నీ కూడా కథలు కథలుగా మా వారు మా ఆడపడుచులు చెప్తూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అంత గొప్ప వ్యక్తిత్వంతో వెలిగిపోయే మనుషులు ఇప్పుడు ఎక్కడున్నారండి? అసలు గొప్ప వ్యక్తిత్వం మాట అటుంచి నార్మల్ వ్యక్తిత్వం, ఒక క్యారెక్టర్ లెస్గా అయిపోయారు అని అనిపిస్తుంది. ఇది నేను వేరే భావంతో అనటం లేదండి. అంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడేయొచ్చు, ఏదైనా చేసేయొచ్చు, ఏదైనా చూపించేయొచ్చు, ఎవరిని ఏదైనా అనేయొచ్చు, అందున చీకట్లో ఏదైనా అనేయొచ్చు. అంటే మనం కనపడం కాబట్టి ఏదైనా అనేయొచ్చు, ఎదుటి వాళ్ళని మోసం చేయొచ్చు, ఎదుటి వాళ్ళ మీద బురద జల్లేయొచ్చు. అసలు అవన్నీ తప్పు కాదు అన్నట్లు అయిపోయిందండి. పూర్వం వాళ్ళని తలుచుకుంటే అసలు అంత వ్యక్తిత్వంతో ఎలా ఉండేవాళ్ళ అని ఆశ్చర్యం కలుగుద్ది. వాళ్ళలో సగం వ్యక్తిత్వం మనకి ఉన్నా చాలండి, మన లైఫ్ ఎంతో గొప్పగా మార్చుకోవచ్చు. నిజానికి మన జనరేషన్ వాళ్ళం చాలా అదృష్టవంతులం అనిపిస్తూ ఉంటుందండి నాకు. ఎందుకంటే అటువంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న పెద్దలతో మెలిగాం మనం. అందువల్లే అంతో ఇంతో వ్యక్తిత్వంతో మనం కూడా మనగలుగుతూ ఉన్నాము. అందువల్లే మనం మన పిల్లలకి కూడా నెక్స్ట్ తరానికి చెప్పగలుగుతున్నామండి.
ఏమండి, మన పెద్దలు మన నుంచి ఆశించేది ఏముంటుందండి? మనమందరం సుఖంగా సంతోషంగా ఉండాలి. అది కూడా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మనం బ్రతికితే వాళ్ళు అంతకన్నా ఆనందించేది ఏముంటుందండి? మనమే పది మంది కొంపలు కూల్చామనుకోండి, పైలోకాల్లో మన పెద్దలు సంతోషిస్తారా అండి? మనల్ని దీవిస్తారా? మనకి తల మీద రాసి పెట్టున్నది ఎట్లా అయినా వస్తుందండి. కాబట్టి మనం మంచి మార్గంలోనే వెళ్దాం, మంచి మాటే మాట్లాడదాం, అందరితోనూ మంచిగా ఉందాము. కష్టానికి ప్రతిఫలం కంపల్సరీ వస్తుందండి. నేను దాన్నైతే ప్రగాఢంగా నమ్ముతానండి. పెద్దల దీవెనలు ఉంటేనే ఇవన్నీ జరుగుతాయండి. ఈ మాత్రం నిలబడతానని నేను కల్లో కూడా అనుకోలేదండి. నేను నిజంగా మా అత్త మామల పాదాల సాక్షిగా చెప్తున్నా, ఇవాల్టి రోజున నెలకి పాతిక వేలు నేను దానం చేయగలుగుతున్నా. నేను సగర్వంగా సవినయంగా మా అత్తమామల పాదాలకు నేను అదే అర్పిస్తూ చెప్తున్నానండి. నెలకి పాతిక వేలు దానం చేయగలిగిన సత్తాని ఇచ్చిన మా పెద్దలకి, భగవంతునికి ఎన్ని పూజలు చేసుకున్నా తక్కువే అనిపిస్తుందండి. సరే, డబ్బు, దానం ఇవన్నీ పక్కన పెట్టండి. ఆత్మ సంతృప్తి, సంతోషం, బిడ్డల సంతోషం చూడగలుగుతున్నాము, మన వాళ్ళ ఆనందాలు చూడగలుగుతున్నాం. ఇవన్నీ కూడా ఏంటి అంటే పెద్దల దీవెనలేనండి. ఆ పెద్దల దీవెనలు పొందాలి. అలానే వాళ్ళని ఎప్పటికీ మనం మర్చిపోకూడదండి. మేము మా అత్తమామలకి పెట్టుకున్నట్లే మా అన్నయ్య వదిన వాళ్ళేమో మా తల్లిదండ్రులకి పెట్టుకున్నారు. అంటే కొడుకులు ఉన్న వాళ్ళు తల్లిదండ్రులకి పెట్టుకుంటారు, కేవలం కూతుర్లే ఉంటే కూతుర్లు కూడా పెట్టుకుంటారండి. నా తల్లిదండ్రులకి అన్నయ్య వదిన పెట్టుకున్నాం అనమాట అండి. ఫోటో పంపించారు. నాన్నగారిదేమో ఎంగేజ్లో ఉన్న ఫోటో, ఆ ఫోటో మా అన్నయ్యకి ఇష్టం అనమాట అండి. అందుకని ఆ ఫోటోనే హాల్లో ఉంటుంది. అమ్మది రీసెంట్గా తీసిన ఫోటోనే అనమాట అండి. మా నాన్నగారికి నాకు చాలా పోలికలు ఉంటాయండి. ఒక్కోసారి అద్దంలో చూసుకుని ఇదేంటి ఈ యాంగిల్లో సేమ్ నాన్నలానే ఉన్నాను అని అనుకుంటానండి. <laughs> అలా అనుకున్నప్పుడు మాత్రం భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం పెద్దల ప్రతిబింబం అనేది మైండ్లోకి వచ్చినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే మన ప్రతిబింబాలు మన బిడ్డలండి. నేను ఇక్కడవన్నీ అరేంజ్ చేసేసరికి పిల్లలిద్దరూ కూడా తయారయ్యి వచ్చారండి. మా పిల్లలిద్దరికీ వాళ్ళ నాయనమ్మ తాతయ్య గారు అంటే చాలా ప్రేమ అండి. మా అత్తమామలకైతే మా పిల్లలిద్దరి ఇక ప్రాణం అనమాట అండి. ఎందుకంటే మా పిల్లలు చిన్నప్పటి నుంచి ఒక సాఫ్ట్ బిహేవియర్ అనమాట. ఇప్పుడు సాకేత్ సౌమిత్ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందో అలా అనమాట అండి. ఎవరు ఏం చెప్పినా వినేవాళ్ళు. ఇది కావాలని అంటాం కానీ ఏడవటం కానీ, చిన్నపిల్లలు సాధారణంగా ఏడుస్తూ ఉంటారు, అది కావాలి ఇది కావాలి అని చెప్పి. అటువంటి కానీ అసలు ఎప్పుడు ఎరగరు అన్నమాట అండి. చాలా పొలైట్గా ఉండేవాళ్ళు, చాలా తెలివిగా ఉండేవాళ్ళు. వాళ్ళ నాయనమ్మ తాతగారు అయితే ఎంత మురిసిపోయేవాళ్ళేనండి మా పిల్లలిద్దరిని చూసుకుని.
బాధ్యత తెలిసిన పిల్లలండి. ఇప్పుడనే కాదండి, వాళ్ళు చదువుకునే అప్పుడు కూడా చాలా కష్టపడి చదువుకుని ఇంజనీరింగ్ ఫ్రీ సీట్లండి. అలానే బాగా చదివి కా క్యాంపస్ ఇంటర్వ్యూలో ఇద్దరికీ జాబ్స్ వచ్చినాయి. One year one year jobs చేసుకున్నారు. తర్వాత వారి పెళ్ళిళ్ళు కూడా అండి, మా పిల్లల్ని ఏరి కోరి అత్తవారు రూపాయి కట్నం కూడా తీసుకోకుండా వాళ్ళిద్దరినీ చేసుకున్నారండి.
అలానే పిల్లలు కూడా అత్తవారింట్లో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందనేది మీరు గత మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నారు కాబట్టి మన ఫ్యామిలీ అందరికీ అర్థమైపోయి ఉంటుందండి. ఇవన్నీ మా అత్తమామలు మా తల్లిదండ్రులు చూసుకుంటే ఎంత సంతోషించేవాళ్ళ అని అనుకుంటానండి. కానీ వారు ఎక్కడ ఉన్నా సరే వారి ఆశీర్వాదాలు, వారి ప్రేమాభిమానాలు మన మీద ఎప్పుడూ వర్షంలా కురిపిస్తూనే ఉంటారండి. కాకపోతే మనం ఆ పెద్దలకి నచ్చేలాగా మనం ప్రవర్తించాలి, మన ప్రవర్తన మంచిగా ఉండేలాగా దిద్దుకోవాలి. ఇది మాత్రం అండి నేను బాగా ప్రగాఢంగా నమ్ముతాను. దాన్నే మీకు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటానండి. చాదస్తం అనుకోవద్దండి, మనకు పోను పోను తెలుస్తూ ఉంటాయి అన్నమాట ఇటువంటివన్నీను. అనే ఈరోజు మా అత్తమామలకి బట్టలు పెట్టుకున్నామండి, వారి ఆశీర్వాదం పొందాము. పిల్లలిద్దరికీ కూడా నేను తయారు చేసిన చీరలు ఆల్రెడీ వీడియో పెట్టానండి, మీరు గమనించే ఉంటారు. ఆ శారీసే ఈరోజు పిల్లలు కట్టుకున్నారనమాట. ఇవి జాన్వీ కపూర్ శారీస్ అని ఈ మధ్య ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి కదండి. అవి నేను సుజాత దగ్గర ఈ ప్లెయిన్ శారీస్ తీసుకున్నాను. బ్లౌజులు నేనే కుట్టానండి. రమ్యకేమో నార్మల్ హ్యాండ్సే వేస్తుంది తను ఆ బ్లౌజు, సంధ్యకేమో కొంచెం బెల్ హ్యాండ్స్ లాగా కుట్టాను. ఈ చీరలు అయితే పిల్లలకి చాలా బాగా నచ్చినాయి అండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీకు నచ్చినాయా అండి? నేను బాగానే తయారు చేశానంటారా? నచ్చితే కనుక తప్పకుండా నాతో చెప్పండి, నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అలానే ఇంతటితో అయిపోలేదండి, వాళ్ళ కోసం మరొక సర్ప్రైజ్ కూడా నేను ప్లాన్ చేశాను. ఒక చిన్న వీడియోగా అన్నా సరే నెక్స్ట్ వదులుతానండి. ఇప్పుడు టైం అయిపోతుంది, అందుకనే ఈ వీడియోని రిలీజ్ చేసేస్తున్నాను. పిల్లలిద్దరూ మాత్రం శారీస్ చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. వాళ్ళ హ్యాపీనెస్ చూసుకుని నేను కూడా ఆనందపడ్డానండి.
పిల్లలు
కొంచెం పొట్టొచ్చింది కదా తను.
ఆమా ఏంటిది? క్యా హై యే?
నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో.
చేతిలో పెడతావా? నేను మళ్ళీ.
ఫోన్.